ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా. నువ్వు అనుకుంటున్నావు, బాబా నేను ఎప్పుడు ఈ బాధల నుంచి బయటపడతాను, నాకెందుకు ఇలాంటి ఒక టార్చర్ అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నప్పుడల్లా నేను నీకు సమాధానాన్ని ఇస్తూనే ఉన్నాను. కానీ ఒక్కొక్కసారి నువ్వు అది పట్టించుకోవటం లేదు. కానీ ఈరోజు ఈ ఈశ్వరుని తలుచుకుంటూ, ఈ ఈశ్వరుని పాదాలను తాకుతూ ఒక్కసారి నేను చెప్పే మాటల్ని వింటే కనుక ఈ రోజుతోటే నీకు ఒక విముక్తి అనేది కలుగుతుంది ఆ స్త్రీ నుంచి అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఏమంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ప్రతి మనిషికి కూడా ఒక స్త్రీ వల్ల కానీ, లేదంటే ఒక పురుషుడు పురుషుడి వల్ల కానీ కొన్ని సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయండి. అలాంటిది ఈరోజు బాబా మనకి ఒక స్త్రీ వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సందేశం అండి ఇది. అంటే ఆ స్త్రీ ఎవరైనా కావచ్చండి, మనం ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడుతూ ఉన్నామో అలాంటి ఒక స్త్రీ దగ్గర నుంచి మనం బయటికి రావాలి అంటే విముక్తి అనేది పొందాలి అని అంటే కనుక ఈరోజు ఈ పరమశివుడి పాదాలను తాకుతూ ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని విను తల్లి, ఈరోజే నీకు విముక్తి అనేది కలుగుతుంది అని. నిజంగా అండి ఇప్పుడున్న రోజుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటూ ఉంది. చాలామంది కూడా అండి ఒక స్త్రీ వల్ల అంటే వాళ్ళు ఒక అఫీషియల్గా కానీ పర్సనల్గా కానీ కొన్ని విషయాలలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అలాగే ఒక భక్తుడికి అండి బాబా ఇచ్చిన సందేశం ద్వారా అతను అలాంటి ఒక విముక్తిని పొందగలిగాడనమాట. ఆ విషయం ఏంటి, ఆ కథ ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. ఈ భక్తుడండి బాబా భక్తుడు అనమాట. ఇతను నిజంగా ఒక ఒక చిన్న వ్యాపారస్తుడు అలాంటి విషయంలో అతనికి డబ్బుకి చాలా కష్టపడుతున్న ఒక సమయంలో ఒక ఫ్రెండ్ చెప్పడం వల్ల ఒక స్త్రీ దగ్గర నుంచి ఒక కొంత అమౌంట్ అనేది వ్యాపారానికి తగినట్టుగా అమౌంట్ అనేది తీసుకున్నాడండి, ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయడానికి. అతని దగ్గర ఒక టూ ల్యాక్స్ తీసుకున్నాడు అమౌంట్ అనమాట. ఇంకా వడ్డీ కట్టుకో కట్టాలి అని అన్నప్పుడు వడ్డీ నెల నెల కట్టేస్తాము అది ఇది అని చెప్పేసి ఆ ఫ్రెండ్ చెప్పడం వల్ల ఇద్దరు కూడా కలిసి వెళ్ళారు. ఆ స్త్రీ దగ్గర నుంచి ఆ అమౌంట్ కూడా తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఇంకా అతని వ్యాపారం అనేది స్టార్ట్ చేశాడండి. చేసిన తర్వాత అతను కొన్ని నెలలుగా అంటే ఒక నాలుగైదు నెలలుగా అతను వడ్డీ అనేది కట్టేస్తూ ఉన్నాడు. కానీ పోను పోను అతనికి ఏమైంది అని అంటే కొంచెం లాభాలు అనేది తగ్గడం వల్ల కొంచెం వడ్డీ అనేది లేటుగా కడుతూ ఉన్నాడు అనమాట. అలా కడుతూ ఉన్నప్పుడు ఆవిడ ఫోన్ చేస్తూ ఉండేది, ఇలాగా లేటుగా కడితే ఇలాగా నెల నెల కరెక్ట్గా కట్టేసేయాలి అని చెప్పి. అలా కడుతూ ఉన్నా కూడా అండి, సరే ఎలాగైనా సరే లేటుగా అయినా సరే కరెక్ట్గా కట్టేసేవాడు. తను ఏం చేసింది అని అంటే వడ్డీ మీద వడ్డీ వేసి ఇలాగ ఎన్ని రోజులైతే లేటుగా కడుతున్నాడో దానికి తగినట్టుగా ఇండి ఇంకా కూడా వడ్డీ అనేది ఎక్కువగా పెంచేసి మీరు ఇంతే కట్టాలి, ఖచ్చితంగా కట్టి తీరాలి అని షాప్ దగ్గరికి మనుషులను పంపించటం, అలా అతన్ని టార్చర్ పెట్టడం అనేది జరిగిందండి. అసలు నిజంగా అండి, మనం ఎవరి దగ్గరైనా అప్పుకు తీసుకున్న వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర నుంచి చాలా వరకు కూడా ఇబ్బంది పడాలండి. అప్పు అంటేనే చాలా రిస్క్తో సంబంధించింది. మనం కరెక్ట్గా కట్టేస్తే పర్వాలా, కట్టకపోతే కనుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటిది ఆ మనిషి చాలా టెన్షన్ పడిపోయాడండి. అస్సలు అనేది ఎలా తీర్చాలా, తీర్చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఏదో అప్పో సప్పో చేసి ఏదో ఏదైనా సరే మన దగ్గర బ బంగారం కానీ ఏదైనా ఉంటే కనుక మనం అమ్మేసుకొని చే ఇచ్చేయచ్చు అన్న స్థాయిలో ఉండుంటే కనుక ఆ పని చేయొచ్చు. లేదు అతనికి అలాంటి ఆస్కారమే లేదు, అతని దగ్గర అలాంటి ఒక హోప్స్ అనేది లేదు అన్న తర్వాతే అతను వడ్డీకి వెళ్ళాడనమాట. ఇంకా వాళ్ళ అమ్మగారితో చెప్తాడనమాట ఈ భక్తుడు, అమ్మ ఇలాగా ఒక వడ్డీ నేను వడ్డీకి తీసుకున్నాను, వాళ్ళు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, వడ్డీ కొంచెం లేట్ అయ్యేసరికి టెన్షన్ పెడుతున్నారు. కొంతమంది భయపడతారండి, లేడీస్ కూడా చాలా ఖరారుగా ఉంటారు, గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. అలా షాప్ దగ్గర వ్యాపారం చేసే దగ్గరికి వస్తే నిజంగా చాలా ఇబ్బంది పడాలన్నమాట. అప్పుడు ఆవిడ వాళ్ళ అమ్మగారు చెప్పారండి, సరేనైనా నువ్వు వడ్డీ కడుతున్నావు కదా, నీకు మనం అసలు కట్టే పరిస్థితుల్లో లేం కాబట్టి కొంత టైం అనేది అడిగి తీసుకో, మనం ఎలాగోలాగా చేసి కట్టేద్దాము. కానీ ఈలోపు నువ్వేం చేస్తావు అని అంటే ఒక సోమవారం నాడు ఈశ్వరుని పరమేశ్వరుని గుడికి వెళ్ళి ఆయనకి పన్నీరుతో అభిషేకాన్ని చేయమని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పారండి. నిజంగా వాళ్ళ అమ్మగారు కూడా బాబా బాబా భక్తురాలండి ఆవిడ కూడా. ఆ ఆ విషయాన్ని వాళ్ళ అమ్మగారు ఇంతకుముందు కూడా చెప్పారండి. అతను పెద్దగా అనిపి అనిపించలేదు అతనికి. వాళ్ళ అమ్మగారు చెప్పారు ఆ రోజున, సరే అని చెప్పేసి, సరే అమ్మా అవునా సరే చూద్దాంలే అని చెప్పేసి ఊరుకున్నాడు అనమాట.
కానీ అది మళ్ళీ మర్చిపోయాడు ఈ టెన్షన్లో, ఈ బిజినెస్ టెన్షన్లో, అతను ఇంట్రెస్ట్ కట్టాలన్న టెన్షన్లో మర్చిపోయాడు. కానీ తర్వాత రోజు అండి, ఒక రెండు రోజుల తర్వాత బాబానే కలలో కనిపించి చెప్పాడనమాట, నాయనా నువ్వు ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నావు, వాళ్ళ బారి నుంచి నువ్వు బయటపడాలి అని అంటే కనుక నువ్వు ఇలా ఒకసారి పరమేశ్వరుని శివాలయానికి వెళ్ళి శివునికి ఇలా పన్నీరుతో అభిషేకాన్ని చెయ్యమని చెప్పి ఆ బాబానే కలలో కనిపించి చెప్పారండి. నిజంగా అతను ఆశ్చర్యపోయి లేచి కూర్చున్నాడనమాట. అయ్యో బాబా, అమ్మ అమ్మ రూపంలో చెప్పించింది కూడా బాబానే అనమాట. కానీ ఒక్కొక్కసారి మనం అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం. బాబానే నేరుగా వచ్చి మనకి చెప్ప చెప్పాల్సిన టైం అనేది మనకి అన్ని సందర్భాల్లో ఉండదు కాబట్టి ఎవరో ఒకళ్ళ రూపంలో మనకి తెలియజేస్తున్నారు అని అంటే అది మనం ఈజీగా తీసి పక్కన పెట్టకుండా మనం పట్టించుకొని ఇంట్రెస్ట్గా చేయగలిగితే మన ప్రాబ్లం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందండి. అతను వాళ్ళ అమ్మగారు చెప్పినప్పుడే వినుంటే కనుక ఇన్ని రోజులు అతను ఎక్స్ట్రా వడ్డీ కట్టుకోవడం, అనవసరంగా ఇన్సల్ట్ అవటం ఇలాంటివన్నీ ఉండేవి కావు. అలా చేసిన తర్వాత అతను శివాలయానికి వెళ్ళి ఎప్పుడైతే పన్నీరుతో అభిషేకాన్ని చేసి చేయించడం అనేది జరిగిందో, అలాగే ఆ తర్వాత నుంచి అండి ఈవిడ దగ్గర నుంచి ఈ వడ్డీ వ్యాపారస్తుల ఆమె దగ్గర నుంచి కొంచెం లేట్ అయినా కూడా ఒక రెండు మూడు రోజులండి, పెద్దగా లేట్ ఏం కాదు, రెండు మూడు రోజులు లేట్ అయినా కూడా ఆవిడ పెద్దగా మనుషుల్ని పంపించకుండా ఉండటం, అరవకుండా, ఇంకా పైగా వచ్చేసి అరవకుండా తిట్టకుండా ఉండటం, ఫోన్ చేసి మరీ తనకి చెప్పేదండి అతనికి, లేదండి మే మనుషులు అనేది ఎవరు ఎవరు రారు, మీరు టైం ఉన్నప్పుడే ఇలాగ ఇంట్రెస్ట్ అనేది కట్టండి అని చెప్పి చాలా సాఫ్ట్గా మంచిగా మాట్లాడుతూ ఉండే మాట్లాడేదండి ఆవిడ. ఆవిడ ఏంటా ఇంత మార్పు వచ్చింది అని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోయా ఆశ్చర్యపోయాడండి. అందువల్ల మనం పరమేశ్వరుడు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయడం అనేది చాలా అద్భుతమండి. అది కూడా మనం పన్నీరుతో అభిషేకం అనేది చాలా విశేషం. మీరు ఒక్కసారి ఇలాగ ఎవరైతే కనుక ఏ స్త్రీ అంటే వడ్డీ వ్యాపారం చేసే ఇలాంటి వాళ్ళ వాళ్ళ మాత్రమే కాదండి, మీరు ఎవరి నుంచైనా సరే ఏదైనా ఒక సమస్యలో ఒక స్త్రీ దగ్గర నుంచో పురుషుడి దగ్గర నుంచో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడడానికి మీరు ఇలాంటి ఒక పరిష్కారం అనేది చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఒక వారం ఒక సోమవారం నాడు వెళ్ళండి, ఇంకొక సోమవారం, అలాగ మూడు వారాల్లోనే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఈ భక్తురాలికి నిజంగా భక్తుడికండి ఒక్క వారమే నేను తను చేశాడండి. చేసిన తర్వాత నుంచి వెంటనే తర్వాత వారం నుంచే తనకి రిజల్ట్ అనేది, అంటే వచ్చే వా నెల ఇంట్రెస్ట్ కట్టడానికి ఎలాంటి కాల్స్ రాలేదు, టార్చరు లేదక్క నాకు అని వాళ్ళు అంటున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.